హాయ్ అండి, ఈరోజు అయితే మనం లైనింగ్ బ్లౌజ్ని ఈజీగా ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఇక్కడ చూసారా, నేనైతే మొత్తం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. కటింగ్ చేసినప్పుడే నేను ఈ విధంగా మెడపట్టి కోసము, అలాగే ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి మనకి క్లాత్ కావాలి కదా, వెనకాల పట్టీ కోసం అనమాట, నడుము పట్టీ కోసము. మనం కటింగ్ చేసినప్పుడే ఈ విధంగా మొత్తం కూడా రెడీగా పెట్టుకున్నామంటే మనకి తొందరగా స్టిచ్చింగ్ అనేది పూర్తయిపోతుంది. ఇక్కడ క్రాస్ బెల్ట్ కోసం కూడా చూడండి, నాకు ఎక్స్ట్రాగా క్లాత్ కావాలి కదా, ఎక్స్ట్రా క్లాత్తో పాటు మొత్తం కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్కి మనకి ఒక వైపున జాయింట్ వస్తుంది. ఇలా నేను ఆ జాయింట్ పీసులను కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఓకేనా? ఇప్పుడైతే మనం ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. దానికంటే ముందు మీకు ఫ్రంట్ పార్ట్లు చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ రెండు కూడా ఈ విధంగా మనకి ఇలా ఎదురెదురుగా ఉక్స్ పట్టి కాజా పట్టీలు ఇలా ఎదురెదురుగా వచ్చినట్టుగా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోండి. ఇక్కడ చూడండి, మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ పైకి ఉంది కదా, అలా పెట్టేసుకొని ఈ విధంగా రెడీగా పెట్టుకోండి. చూడండి, ఇదైతే నేను మిషన్ పైన కుట్లు అయితే వేసేసాను అనమాట, అవి అయితే చూపించట్లేదు. మనకి ఈ బ్లౌజ్కి వెనకాల పట్టి వేయడం కోసము ఈ విధంగా 2 ఇంచులు క్లాత్ అయితే తీసుకోండి. వెడల్పు ఉండాలి 2 ఇంచీలు. పొడవు అయితే మనకి ఈ బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు అయితే ఉండాలి. ఇలా రెండు కూడా ఇలా జాయింట్ చేసుకున్నాక ఈ మధ్యలోకి ఈ విధంగా రబ్ చేసేసుకోండి. తర్వాత ఒక సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇది నడుము పట్టి వస్తుందండి వెనకాలకి. తర్వాత మనకి ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ తీసేసుకొని మనకి ఈ విధంగా సెంటర్లో ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ దీనికి ఒక ఫోల్డింగ్ చేసినప్పుడు సైడ్కి ఒక 1 ఇంచ్ అనేది విడిచిపెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ చేస్తే మనకి సెంటర్ వస్తుంది కదా, ఆ సెంటర్లో ఒక చిట్కా వేసేసుకోండి. ఈ వచ్చిన చిట్కా దగ్గర మనమైతే ఈ బ్యాక్ డాట్స్ అయితే వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మనం మార్జిన్ విడిచిపెట్టాం కదా, అదే మార్జిన్తో మనం ఈ బ్యాక్ డాట్స్ అనేది వేసుకోవాలి. పొడవు వచ్చేసి 4.5 ఇంచు ఉండాలండి. అంటే కొంచెం లావుగా ఉన్నారు అంటే 4.5 ఇంచు అయితే పెట్టుకోవాలి ఖర్చుతో పాటు. ఇలా బ్యాక్ డాట్స్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పట్టీ వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి కిందకు పెట్టేసుకొని రాంగ్ సైడ్ పైన పెట్టేసుకొని ఈ విధంగా హాఫ్ ఇంచ్ మార్జిన్తో కుట్టు వేసుకోండి. ఇలా మనం డాట్స్ వేసే దగ్గరకు వచ్చినప్పటికి ఈ విధంగా ఫిల్స్ పెట్టండి. ఈ క్లాత్ని ఇలా ఫిల్స్ పెడుతూ కుట్టుకోవాలి. ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు ఇటువైపుకి తిప్పేసుకున్నాక కొంచెం రబ్ చేయండి గోర్లతో. ఇలా రబ్ చేశాక మళ్ళీ ఆ చివర అంటే బ్లౌజ్ పైన కాకుండా లైనింగ్ పైన చివరన కుట్టు వేసుకోవాలి. ఇలా వేసేసాక మళ్ళీ ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసి ఇటువైపుకి తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకున్నాక లూజ్ కుట్టు వేయాలన్నమాట సెంటర్లో. అంటే మనకి హెమ్మింగ్ వేసాక మళ్ళీ ఆ కుట్టు అనేది విప్పాల్సి వస్తుంది కాబట్టి లూజ్ కుట్టు వేసుకోండి సెంటర్లో.
చూడండి, అయిపోయింది అనమాట. బ్యాక్ పార్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ రెండు కూడా నేను లైనింగ్ మెయిన్ క్లాత్ కుట్టు అయితే వేసుకున్నాను కదా. తర్వాత ఈ రెండు కూడా ఇలా సమానంగా ఉంచేసుకోండి. ఇలా ఉంచినప్పుడు రైట్ సైడ్ రెండు కూడా ఎదురెదురుగా పెట్టుకోండి, రాంగ్ సైడ్ పైకి వచ్చేలాగా చూసుకోండి. తర్వాత ఈ మెయిన్ డాట్స్ అనేవి కరెక్ట్గా రావాలి అంటే మీకు ఈ కొలత బ్లౌజ్ అనేది తీసేసుకోండి. కొలత బ్లౌజ్లో ఉక్స్ పట్టి వైపు నుంచి చూసుకొని ఇక్కడ నుంచి మనకి మెయిన్ డాట్స్ ఎంత అయితే ఉంటుందో వెడల్పు అంతకి ఈ విధంగా చెక్ చేసుకొని ఒక డాట్ అనేది వేసుకోండి. మళ్ళీ ఈ మెయిన్ డాట్స్ కూడా ఎంత వెడల్పు ఉందని చెక్ చేసుకోండి. కొలత బ్లౌజ్లోంచే ఈ విధంగా చెక్ చేసేసుకొని సెంటర్కి ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, అంతే గ్యాప్తో పక్కకి ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా చెక్ చేసుకుంటే మనకి ఎంత పావు తక్కువ 3 ఇంచులు అయితే వచ్చిందనమాట. మీరు టేప్తో చూసుకుంటే అలా వేసుకోవచ్చు, లేదంటే చూడండి మెయిన్ డాట్స్ పొడవు కూడా కొలత బ్లౌజ్లోంచి చూసుకొని ఈ విధంగా వేసుకోవచ్చు. ఈ రెండో డాట్ పొడవు కూడా అండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసుకోండి. విడిచిపెట్టేసుకున్నాక ఈ పొడవు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేయండి రెండో డాట్స్. ఓకేనా? ఇలా మనము మెయిన్ డాట్స్ పొడవుని రెండో డాట్స్ పొడవుని ఇలా మార్కింగ్ వేసుకున్నాము. ఈ మూడో డాట్స్ వచ్చినప్పటికీ మీరు మనకి మెయిన్ డాట్స్ నుంచి 2 ఇంచులు అయితే గ్యాప్ ఉండాలి. చూడండి, ఈ విధంగా చెక్ చేసేసుకొని 2 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ వేసుకోండి. చూడండి, ఇక్కడ 2 ఇంచులు వస్తుంది మనకి. ఇలా వేసేసుకోండి. కొంతమంది సిస్టర్స్ అయితే ఏ సైజ్ వారికి ఎంత డాట్స్ వేసుకోవాలో అర్థం కావట్లేదు అక్క అని అడుగుతున్నారండి. అందుకోసమనే వాళ్ళ కోసమే చూపించాను ఇలాగా. మీరు టేప్తో వేసుకున్నా ఈజీగా ఉంటుందండి. లేదు అంటే మీరు ఈ విధంగా కొలత బ్లౌజ్ని అయితే ఫాలో అయిపోవచ్చు. రెండో వైపు కూడా సేమ్ అదేలాగా వేస్తున్నాను. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా మీరు కూడా ఈ విధంగా డాట్స్ అయితే వేసుకోండి, మంచిగా వస్తుందన్నమాట. ఓకేనండి. చూడండి, ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనము మార్కింగ్ వేసిన ప్రకారంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టినప్పుడు కూడా మీరు స్ట్రైట్గా ఈ విధంగా కుట్టేయొద్దండి, లైట్గా వంపు అనేది తిప్పుకోండి. అప్పుడే కప్ అనేది కొంచెం రౌండ్ షేప్లో వస్తుంది కస్టమర్ వేసుకున్నాక. ఈ రెండో డాట్స్ కూడా అంతే, మనం హాఫ్ ఇంచు మార్జిన్ విడిచిపెట్టాం కదా, స్టార్టింగ్లో హాఫ్ ఇంచు పట్టుకోండి, చివరికి వచ్చేసరికి కొంచెం సన్నగా పట్టుకోవాలి. మూడో డాట్స్ కూడా సేమ్ అలాగే పట్టుకోండి. చూసారా, ఈ విధంగా ఉంటుందన్నమాట. కప్ అనేది ఇలా నిలబడాలి మనం కుట్టేశాక. రెండోది కూడా సేమ్ అలాగే వేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా రావాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా రెండు కప్స్ కూడా మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్లు అనేవి జాయింట్ చేసుకోవాలి. చూడండి, క్రాస్ బెల్ట్లు తీసుకున్నప్పుడు ఇక్కడ నేను 3 పీసెస్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఎక్స్ట్రాగా ఒక పీస్ అయితే తీసుకోండి. ఓకేనా? ఈ విధంగా. తర్వాత రెండో పీస్ తీసుకొని ఇది రైట్ సైడ్ పైకి పెట్టేసుకోండి. తర్వాత మనం సైజుగా కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ పీస్లో మెయిన్ క్లాత్ని తీసుకోండి. ఇంకొక వైపు కూడా సేమ్ అంతే, ఎక్స్ట్రాగా ఒక పీసు, తర్వాత మెయిన్ క్లాతు, తర్వాత వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ క్లాత్. ఈ విధంగా పెట్టుకున్నప్పుడు ఇక్కడ చూడండి చిట్కాలు ఉంది కదా, ఈ చిట్కాలు రెండు కూడా ఈ విధంగా ఎదురెదురుగా పెట్టేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో కుట్టు వేసుకోండి. ఇప్పుడు ఇది వేసినప్పుడు కూడా మనకి ఏంటంటే ఇలా ఎదురెదురుగా పెట్టి కుట్టు వేసుకోవడం వల్ల కొత్త వారైతే రెండు ఒకే వైపుకి కుట్టేసి మళ్ళీ కుట్లు విప్పుతూ ఉంటారనమాట. అలా అయిపోకూడదంటే మనం కుట్టినప్పుడే ఈ విధంగా సెట్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకొని మనము ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో ఈ చివర కుట్టు వేసుకోవాలి. మొత్తం ఇప్పుడు మనకి క్రాస్ బెల్ట్ ఎలా అయితే ఉందో అలా మొత్తం కూడా కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేసేసాక మొత్తం కట్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుందన్నమాట. రెండోది కూడా సేమ్ అంతే. చూడండి, ఇలా రెడీ చేసుకున్నాక ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేయండి. ఈ విధంగా మనం రెడీ చేసుకోవాలి. ఓకేనా? తర్వాత మీకు ఇక్కడ కన్ఫ్యూజ్ లేకుండా చెప్తాను చూడండి. ఇటువైపుది ఇటువైపున పెట్టేసుకోండి. అంటే ఏ వైపు వచ్చేది ఆ వైపున ఈ విధంగా సెట్ చేసి పెట్టుకోండి. ఇలా ఎదురెదురుగా పెట్టుకోండి. ఓకేనా? ఇలానే కదా మనకి రావాలి మనం కుట్టేశాక. తర్వాత ఈ పీస్ని ఈ విధంగా తిప్పుకోండి ఇటువైపుకి. ఇలా తిప్పేసుకొని ఇప్పుడు ఇలా మనం జాయింట్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మీరు సెట్ చేసుకున్నాక మళ్ళీ ఇవతల వైపుకు తిప్పేసుకొని మీరు జాయింట్ అనేది వేయాలి. చాలామందికి ఇది కూడా కన్ఫ్యూజ్ అనమాట కొత్త వారికి అయితే. ఓకేనా? నెక్స్ట్ ఇది కూడా ఇటువైపుకు తిప్పేసుకొని, అంటే మీరు ఇక్కడ గమనించండి రైట్ సైడ్ రెండు కూడా ఎదురెదురుగా ఉండాలి. ఓకేనా? ఇలా పెట్టుకొని జాయింట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసినప్పుడు ఈ మెయిన్ డాట్స్ వచ్చేసి పాదం వైపుకి తిప్పుకుంటున్నాను చూడండి. ఇది గమనించి తిప్పేసుకోండి.
ఇలా ఒక కుట్టు వేశాక ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇలా ఎదురెదురుగా పెట్టేసుకొని ఏమైనా ఎక్స్ట్రాగా వచ్చిందా, రెండు సమానంగా వచ్చిందా లేదా అని ఇలా చెక్ చేయండి. మనకి కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? తర్వాత వచ్చేసి సైడ్కి కూడా చెక్ చేసేసుకోండి. ఈ విధంగా సైడ్కి చెక్ చేయడం వల్ల మనకి ఎక్కడ ఏమైనా ఎక్స్ట్రాగా వచ్చింది అనుకుంటే లైట్గా వస్తే అక్కడ పైన కట్ చేసేయచ్చు. లేదు అంటే ఇలా మనము ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్నాం కదా, రెండో కుట్టు వేసినప్పుడు కొంచెం ఎక్కువ పట్టేసుకోండి ఈ చివరికి వచ్చినప్పటికి. ఓకేనా? నాకైతే ఒక సైడు కరెక్ట్గా వచ్చింది, ఒక సైడు ఒక పావించు ఎక్కువ వచ్చిందనమాట. నేను కొంచెం పట్టేసుకున్నాను సైడ్లో. ఓకేనండి? ఈ విధంగా మనం కరెక్ట్గా పట్టుకోవాలి. తర్వాత చూడండి, ఈ విధంగా మనకి వెనకాల మనకి నెక్ కట్ చేస్తాం కదా, ఆ పీస్ ఉంటుంది లైనింగ్ పీస్ని ఇలా సెంటర్కి కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక ఒకవైపు వచ్చేసి మనకి కొంచెం వెడల్పుగా కావాలి, అందుకోసమని ఇంకొక వైపు క్లాత్ని ఈ విధంగా కొంచెం సన్నగా అంటే 1.5 ఇంచు ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? అంటే ఇది కాజా పట్టీకి అనమాట. కాజా పట్టీకి ఒక 2.5 ఇంచు 2 ఇంచులు ఉన్నా కూడా పర్లేదు. హుక్స్ పట్టీకి 1.5 ఇంచు వెడల్పు అయితే పెట్టుకోవాలి. ఇది వచ్చేసి హుక్స్ పట్టీకి సన్నగా ఉండేది, కొంచెం ఎక్కువ క్లాత్ ఉండేది కాజా పట్టీకి. కాజా పట్టీ ఎలా కుట్టుకోవాలంటే చూడండి, లైనింగ్ పీస్ని కిందన పెట్టేసుకొని దానిపైన మెయిన్ క్లాత్ పెట్టుకొని ఈ విధంగా హాఫ్ ఇంచు మార్జిన్తో కుట్టు వేయాలి. ఇలా చివరిదాకా కుట్టు వేసేసాక మళ్ళీ ఇటువైపున తిప్పేసుకొని ఈ క్లాత్ను వచ్చేసి ఫస్ట్ ఒక ఫోల్డింగ్ వేయండి, తర్వాత ఇంకొక ఫోల్డింగ్ వేసి ఈ చివరన కుట్టు వేసుకోవాలి. ఇలా వేసినప్పుడు ఈ కింద వైపు చూడండి ఎక్కువ క్లాత్ ఉంది కదా మనకి, ఈ ఎక్కువ క్లాత్ ఉండేది కొంచెం కట్ చేసేయండి. హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి కట్ చేసుకున్నాక ఈ క్లాత్ని ఇలా అనేసుకొని లోపలికి వేసుకోండి. క్లాత్ని ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ వేసేసి దానిపైన రబ్ కొట్టేసుకోండి. మళ్ళీ సెంటర్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకి కాజా పట్టీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉక్స్ పట్టీ అనేది రెడీ చేసుకుందాం. ఉక్స్ పట్టీ వేసినప్పుడు ఇలా మనకి మెయిన్ క్లాత్ కింద వైపున పెట్టేసుకొని ఈ లైనింగ్ క్లాత్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసి పైన పెట్టుకొని అలాగే హాఫ్ ఇంచు మార్జిన్తో కుట్టుకోవాలి. ఎక్కడ కూడా లాగొద్దండి, కింద పీస్ కానీ పై పీస్ కానీ లాక్కోకుండా కుట్టు వేయండి. ఇలా రబ్ చేసేసుకొని మళ్ళీ ఈ క్లాత్ని లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసి ఈ పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసి ఇప్పుడు మనకి లోపల వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ వేసి ఈ చివర కుట్టు వేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా క్లాత్ని కొంచెం సరి చేసుకుంటూ వేయండి. అప్పుడే మీకు ఈ ఉక్స్ పట్టీ అనేది నీట్గా వస్తుందన్నమాట.
చూడండి, ఇలా మనం కుట్టు వేసేసాం కదా. వేసేసాక ఇప్పుడు కూడా రెండు ఒకసారి చెక్ చేసేసుకోండి, ఎదురెదురుగా పెట్టేసుకొని మనకి కరెక్ట్గా వచ్చింది. ఓకేనా? ఇలా చెక్ చేసుకున్నాక మనం back part front part joint వేసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని తీసేసుకోండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని తీసేసుకొని రైట్ సైడ్ పైకి ఉండాలి చూడండి. తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు ఇలా రైట్ సైడ్ వచ్చేసి కిందకు ఉండాలి, రాంగ్ సైడ్ పైకి ఉండాలి. ఈ విధంగా రైట్ సైడ్ రెండు కూడా ఎదురెదురుగా పెట్టేసుకొని జాయింట్ వేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు వేసినప్పుడు కూడా అంతేనండి. మనం హాఫ్ ఇంచు క్లాత్ విడిచిపెట్టుకున్నాము అంటే హాఫ్ ఇంచు ఖర్చే పట్టేసుకోండి. ఓకేనా? ఎక్కువ పట్టారంటే మీకు బ్లౌజ్ పొట్టిగా అయిపోతుంది, తక్కువ పట్టారంటే షోల్డర్ జారిపోతుంది. రెండో వైపున కూడా సేమ్ అంతే, రెండు సమానంగా పెట్టేసుకొని హాఫ్ ఇంచు మార్జిన్తో కుట్టు వేసుకోవాలి. రబ్ చేసేసుకోండి, ఊడొచ్చేస్తుంది లేకపోతే. ఓకేనా? ఈ విధంగా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి మెడపట్టి వేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ విధంగా చెక్ చేసేసుకోండి, రెండు సమానంగా వచ్చిందా లేదా చెక్ చేయండి. ఇక్కడ మీకు సమానంగా రాకపోతే కొంచెం పీస్ ఏదైనా ఎక్కువగా ఉంటే కట్ చేసేయండి. అప్పుడే మనకి సైడ్ జాయింట్ చేసినప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా ఉంటుంది. ఇప్పుడు మెడపట్టి అయితే వేసుకోవాలి. ఇలా క్రాస్ పీసులు రెండు తీసేసుకోండి, 2-3 పీసులు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ చూడండి ఇలా క్రాస్గా ఉంది కదా. ఇలా క్రాస్గా జాయింట్ చేసుకోవడం కూడా చాలామందికి తెలియడం లేదు, అందుకనే ఇలా సమానంగా కట్ చేసేసుకోండి పీస్ని. ఇలా నేనైతే ఒక 3 పీసులు తీసుకుంటున్నాను. ఫస్ట్ ఒక పీస్ పైన ఈ విధంగా పెట్టండి. చూడండి, ఇలా స్క్వైర్ లాగా పెట్టేసుకొని ఈ చివర ఈ చివర అంటే ఆ మూలకి ఈ మూలకి సెంటర్లో కుట్టు అనేది రావాలన్నమాట. మళ్ళీ ఇది ఇలాగే పెట్టేసుకొని ఈ పీస్ని ఇటువైపు చూడండి ఇలా తెచ్చేసి ఇటువైపుకు తిప్పుకోవాలి. చూడండి నేను ఎలా పెడుతున్నానో క్లాత్ అనేది చూడండి, ఇలా పెట్టేసుకొని ఈ మూల ఈ మూల మార్కింగ్ వేసుకొని ఇలా క్రాస్గా ఒక కుట్టు అనేది వేయండి. ఓకేనండి, ఇలా అయితే మీకు ఈజీగా చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేయండి. ఈ పీసులు ఉంటాయి కదా, ఇవి కొంచెం ఈ విధంగా రబ్ చేసేసుకోండి సెంటర్లో. తర్వాత ఇక్కడ మనకి ఉక్స్ పట్టి దగ్గర నుంచే స్టార్ట్ చేసుకోవాలి. రైట్ సైడ్ పైకి ఉండాలి. ఈ మనకి మెడపట్టి వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి కిందకు ఉండాలి, రాంగ్ సైడ్ పైకి ఉండాలి. ఇక్కడ చూడండి, మీకు షోల్డర్ జారకుండా ఒక టిప్ అయితే చెప్తాను. ఈ షోల్డర్ దగ్గర నుంచి మనకి ఫ్రంట్ వైపున అంటే షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ వైపుకి ఒక 2-3 ఇంచులు కిందకు ఒక మార్కింగ్ వేయండి. అలాగే ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ వైపున ఒక 2-3 ఇంచులు కిందకి మార్కింగ్ వేసి ఈ ప్లేస్లో మాత్రం మీరు ఈ మెడపట్టిని గట్టిగా ఈ విధంగా కొంచెం లాగి పట్టుకొని కుట్టు అనేది వేసుకోవాలి. అది ఎక్కడ దాకా మనం మార్కింగ్ వేసామే అక్కడ దాకా. అలా వేసుకున్న తర్వాత నార్మల్గా మళ్ళీ రెండు పీసులు కూడా ఏది కూడా లాక్కోకుండా మీరు ఈ మెడపట్టిని అనేది స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మీకు షోల్డర్ దగ్గర అదిమినట్టుగా కూర్చుంటుంది అనమాట.
రెండో వైపు కూడా అంతేనండి. చూడండి, మార్కింగ్ ఈ విధంగా వేసేసుకొని మనం మార్కింగ్ వేసే చోట మాత్రము మెడపట్టిని లాక్కుంటూ వేసుకోవాలి. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. షోల్డర్ జారకుండా స్టిప్గా ఉంటుందన్నమాట. షోల్డర్ పైనే బ్లౌజ్ అనేది కూర్చుంటుంది. తర్వాత మనకి ఈ విధంగా చిన్న చిన్న ఘాట్లు అనేవి పెట్టేసుకోండి మొత్తం కూడా. తర్వాత ఇటువైపున ఫోల్డింగ్ చేసేసి ఈ పైన అంటే మనకి మెయిన్ క్లాత్ మీద కుట్టు పడకుండా ఇలా లైనింగ్ పైన చివరి వైపున కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం చివరి దాకా కుట్టేశాక మనకి ఎక్స్ట్రాగా పీసులు ఉంటాయి కదా లోపల వైపున, లోపల వైపు పీస్ మొత్తం కూడా కట్ చేసేయాలి. ఎందుకంటే హెమ్మింగ్ చేసినప్పుడు వాళ్ళకి ఈజీగా ఉంటుందండి, లేదంటే పీసులు అన్నీ కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు మెడపట్టి కూడా అయిపోయింది కదా, తర్వాత ఈ విధంగా వేసుకొని హెమ్మింగ్ అయితే వేసుకోవాలి. సో ఇది పక్కన పెట్టేసి మనం ఇప్పుడు హ్యాండ్ అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ మనకి మెయిన్ క్లాత్కి జాయింట్ వస్తుంది, అలాగే లైనింగ్ క్లాత్కి జాయింట్ వస్తుందండి. వచ్చినా కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క జాయింట్ అనేది వస్తుంది అనమాట. ఇలా మనం కట్ చేసుకోండి పీస్ని. ఈ విధంగా పెట్టేసుకున్నాక చూడండి, ఇక్కడ మనకి రెండు పీసులు పెట్టుకున్నాను కదా జాయింట్ వేసుకోవడం కోసము. ఇలా వేయండి. ఒక పీసు పైన వేసుకొని ఈ విధంగా కుట్టు వేసేసుకోండి. ఇంకొక పీస్ని తీసేసుకొని ఇలా ఎదురెదురుగా పెట్టుకోండి. ఈ చిట్కాలు రెండు కూడా ఒకే వైపుకి వచ్చేలాగా పెట్టండి. మళ్ళీ దీన్ని ఫస్ట్ది ఏ విధంగా అయితే పెట్టామో రెండోది కూడా అలాగే పెట్టేసుకోండి. ఇలా మనకి ఒకే వైపుకి ఈ విధంగా రావాలన్నమాట. అంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఇలా మనకి హ్యాండ్స్లు రెండు కూడా ఈ విధంగా ఎదురెదురుగా పెట్టుకొని జాయింట్ అయితే వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మీకు కన్ఫ్యూజ్ లేకుండా రెండు ఒకే వైపుకు వచ్చేయకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఫోల్డింగ్ వేసి కట్ చేసేసుకోండి సమానంగా. ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేయండి. చూసారా, ఈ విధంగా రెండు కూడా కట్ చేసుకోవాలి. ఓకేనా. తర్వాత మెయిన్ క్లాత్ తీసేసుకోండి. మెయిన్ క్లాత్ కూడా సేమ్ అదేలాగా మనకైతే జాయింట్ వస్తుంది. ఇక్కడైతే ఈజీగా రైట్ సైడ్ రాంగ్ సైడ్ ఏదని తెలుస్తుంది కాబట్టి మనం ఈ విధంగా సెట్ చేసుకొని జాయింట్ అయితే వేసుకోవాలి. ఇలా సెట్ చేసేసుకొని జాయింట్ అనేది వేసుకోవాలి రెండు కూడా. ఇక్కడ మెయిన్ క్లాత్ కూడా జాయింట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని తీసేసుకొని ఇక్కడ చూడండి, రైట్ సైడ్ పైకి ఉంది కదా మెయిన్ క్లాత్కి, రైట్ సైడు కిందకు ఉండాలి లైనింగ్ క్లాత్కి అనమాట. ఓకేనా. కుట్టు అయితే మనకి కనిపిస్తుంది కదా వేసింది, మనము దాన్ని బట్టి మనం ఈ విధంగా కుట్టనైతే వేసుకోవాలి. అంటే లైనింగ్ పీస్ని మనకి రైట్ సైడ్ వచ్చేసి కిందకు ఉండాలి, రాంగ్ సైడ్ పైకి ఉండాలి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, నేను చెప్పేదానికంటే కూడా చూడండి మీకు అర్థమవుతుంది. ఇలా మనము ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో కుట్టు వేసుకున్నాక అటువైపుకు తిప్పేసుకొని ఇలా రబ్ చేసేసుకోండి. రబ్ చేసేసుకొని ఈ చివర్లో కుట్టు వేసుకోవాలి.
రెండో వైపు హ్యాండ్ని కూడా సేమ్ అదేలాగా మనమైతే రెడీ చేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్నాక చుట్టూ కూడా కుట్టు వేసేసి ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేయండి. ఇలా కుట్టు వేసినప్పుడు లైట్గా పాదాన్ని కొంచెం పైకెత్తుతూ వేశారంటే మీకు ఎక్కడ ముడతలు కూడా రావు. అయితే ఇది కాటన్ పీస్ కాబట్టి రాదండి. అదే మీరు బాగా జారిపోయే క్లాత్ అయినా సరే మీరు లైనింగ్ జాయింట్ వేసినప్పుడు కొంచెం లైట్గా పాదాన్ని కొంచెం పైకెత్తుతూ వేశారంటే ఎక్కడ ముడతలు అనేవి రావన్నమాట. చూడండి, ఈ విధంగా హ్యాండ్ రెడీ చేసుకున్నాం కదా. తర్వాత రెండో వైపును కూడా హ్యాండ్ కూడా సేమ్ ఇదేలాగా రెడీ చేసుకోండి. చూడండి, ఇలా రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మనము హ్యాండ్ జాయింట్ అయితే వేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ని ఈ విధంగా తీసేసుకోండి. ఇలా తీసుకున్నాక తర్వాత హ్యాండ్ పీస్ని తీసేసుకోండి. హ్యాండ్ పీస్ జాయింట్ చేసినప్పుడు ఏంటంటే హ్యాండ్లో చిట్కా ఉంటుంది కదండి, ఫ్రంట్ వైపున రావాల్సిన చిట్కా వచ్చేసి ఫ్రంట్ వైపుకే రావాలన్నమాట. చూసారా, ఇది ఫ్రంట్, ఇక్కడ చిట్కా వచ్చింది. ఈ విధంగా మనకి ఎదురుగా రావాలన్నమాట. మీరు ఈ హ్యాండ్ కాకుండా ఇంకొక హ్యాండ్ ఈ విధంగా తీసుకున్నప్పుడు ఈ చిట్కా వచ్చేసి మీకు చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, బ్యాక్ సైడ్కి వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ హ్యాండ్ వచ్చేసి ఇంకొక వైపుదని మీరు అర్థం చేసుకోవాలి. ఆ హ్యాండ్ తీసేసి పక్కన పెట్టేసి ఇంకొక హ్యాండ్ని జాయింట్ వేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర సెంటర్లో పెట్టేసుకొని జాయింట్ వేసుకోవాలి. ఇలా జాయింట్ వేసినప్పుడు కూడా మీరు హ్యాండ్ని కానీ బాడీ పార్ట్ని కానీ లాక్కూడదండి. లాక్కోకుండా ఇలా మెల్లగా మీరు స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసినప్పుడు చూడండి మనకి సమానంగా వచ్చిందనమాట. ఇలా బాడీ పార్ట్ హ్యాండ్స్ పీసు రెండు కూడా ఇలా సమానంగా వచ్చి చిట్కాలు రెండు కూడా కలవాలన్నమాట. అలా కలిసాయి అంటే మీకు సైడ్ జాయింట్ చేసినప్పుడు కస్టమర్ కుట్టాక వేసుకున్నప్పుడు మీకు చంకల దగ్గర ముడతలు అనేవి రావు, నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఇంకొక వైపు హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే జాయింట్ అయితే వేసుకోవాలి. ఇలా ఒక కుట్టు వేసుకున్నాక రెండో కుట్టు కూడా వేసేసుకోండి. ఓకేనా, ఈ విధంగా హ్యాండ్ అయితే జాయింట్ చేసుకున్నాం కదా. తర్వాత మనకి ఇంకొక వైపు కూడా సేమ్ ఇదేలాగా హ్యాండ్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు సైడ్ జాయింట్ చేసినప్పుడు కరెక్ట్గా రావాలి అంటే చూడండి, మనము రెండో హ్యాండ్స్ జాయింట్ చేసేసాక ఇలా ఫ్రంట్లు రెండు కూడా తీసేసుకోండి. ఈ విధంగా ఫ్రంట్లు రెండు తీసేసుకొని మనకి నడుము లూజ్ ఎంత వస్తుంది, ఇది 30 కదా, 30లో మనకి నాలుగో వంతు ఎంత వస్తుంది, 7.5 కదా. 7.5 దగ్గరికి ఈ విధంగా ఫ్రంట్లు రెండింటికి కూడా మార్కింగ్ వేసుకోండి. ఓకేనా, ఇటువైపున 7.5 దగ్గర మార్కింగ్ వేసాము, ఇంకొక వైపున 7.5 దగ్గరికి మార్కింగ్ వేసేసాము. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి మళ్ళీ 7.5 దగ్గరికి ఒక మార్కింగ్ అయితే వేయండి. టేప్తో ఈ విధంగా చెక్ చేసేసుకొని ఇలా మార్కింగ్ వేసుకోండి. ఓకేనా, రెండు వైపు కూడా మార్కింగ్ కనిపించేలాగా వేసుకోండి ఇలాగా.
చూసారా, ఇలా అనమాట. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా కలిపి మనం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మార్కింగ్స్ వేసాం కదా ఫ్రంట్కి బ్యాక్కి. ఆ రెండు మార్కింగ్స్ కూడా ఒకే చోట వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని ఇలా చిన్నగా ఒక కుట్టు అయితే వేసేసుకోండి. మళ్ళీ ఇటువైపును కూడా ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఒక చోట పెట్టేసుకొని ఈ మార్కింగ్ ఒకే చోట పెట్టేసుకొని ఇలా రబ్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా కుట్టడం వల్ల ఏంటంటే కొత్త వారికైనా సరే ఈజీగా ఉంటుందన్నమాట. కింద వైపున జాయింట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఏంటంటే మనకి ఇలా రెండు కూడా ఒకే చోటకి పెట్టేసుకోండి. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఈ విధంగా పెట్టుకోండి. కింద మనం జాయింట్ వేసేసాము. తర్వాత కొలత బ్లౌజ్ అయితే తీసేసుకోండి. కొలత బ్లౌజ్ తీసేసుకొని హ్యాండ్ లూజ్ చెక్ చేయండి. హ్యాండ్ లూజ్ ఈ విధంగా చెక్ చేసుకొని హ్యాండ్ లూజ్ ఎక్కడికైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు కుట్టడం అయితే స్టార్ట్ చేయండి. ఇలా వేసుకున్నాం కదా. తర్వాత ఈ చంక దగ్గర కూడా పాయింట్లు రెండు కూడా ఒకే చోటకు వచ్చేలాగా పెట్టేసుకొని కొలత బ్లౌజ్ తీసుకోండి. ఇలా మీరు షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా చెక్ చేసి ఇక్కడ మీకు చంక లూజ్ ఎక్కడ దాకా వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా ఈ చంక కింద చెక్ చేయండి, సమానంగా వస్తుందా లేదా అని. ఇలా అక్కడ దాకా ఒక కుట్టు వేసుకున్నారు కదా. తర్వాత మనం ఆల్రెడీ కింద కుట్టు వేసేసి ఉన్నాం కాబట్టి మీకు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అస్సలు రాదు. అంటే ఇలా మీరు కుట్టు వేసినప్పుడు కొత్త వారైతే కరెక్ట్గా ఉన్నా కూడా లాగి కుట్టేస్తారనమాట. లాగి కుట్టడం వల్ల ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది వచ్చేస్తుంది. అందుకని మీరు ముందే కింద వైపున కుట్టు వేసుకున్నాక మళ్ళీ ఈ విధంగా పైనుంచి కుట్టుకున్నారంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా నీట్గా మీకు సైడ్ జాయింట్ అనేది వచ్చేస్తుంది. ఇలా 3 కుట్లు వేసుకున్నాక ఇంకా ఎక్స్ట్రాగా ఒక కుట్టు వేసేసుకొని ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేయండి. ఇలా అయితే సులభంగా అయిపోతుందండి సైడ్ జాయింట్ అయితే. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. రెండో వైపు కూడా సేమ్ ఇప్పుడు నేను చూపించే విధంగానే రెండో వైపును కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను రెండో వైపు కూడా వేసేసాను.
అంతేనండి.
అంతేనండి, బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.